శ్రీ గురుభ్యో నమః. కర్రా ఫణికుమారి పాదాభివందనములు గురువు గారికి. పూజలో ముగ్గురు అమ్మలను ఉంచినప్పుడు వారిని ఏ క్రమంలో ఉంచాలి?
ఓ మంచిదమ్మా. మీ ప్రశ్నకి జవాబు లలితా సహస్రనామ స్తోత్రంలో వ్యాస భగవానుడే ఇచ్చాడు. సచామర రమావాణి సవ్య దక్షిణ సేవిత అని. సవ్యము అపసవ్యము అని రెండు మాటలు మాట్లాడితే మళ్ళీ అందులో కొంత అయోమయం ఉంటుంది. సవ్యం అంటే కుడా, సవ్యం అంటే ఎడమ, సవ్యేతరం అంటే మరి కుడి కాని ఎడమ, ఎడమ కాని కుడా అని. ఆ అనుమానం లేకుండా వ్యాస భగవానుడు ఒక మాట అన్నాడు. ఆయన అన్నాడు సచామర రమావాణి సవ్య దక్షిణ సేవిత అన్నాడు. అంటే అమ్మవారు మధ్యలో కూర్చుంటే, అమ్మవారు అన్న మాటకి నేను ప్రధానమూర్తి కామాక్షి పరదేవత లేదా లలితా పరాభట్టారిక అనుకోండి. లలితా స్వరూపం ఇలా కూర్చునుంటే ఆవిడికి కుడి చేతి వైపు సరస్వతీదేవి ఉండాలి, ఆవిడికి ఎడమ చేతి వైపు లక్ష్మీదేవి ఉండాలి. పూజలో మీరెప్పుడూ కూడా ఒక నియమం ఉంటుంది. మీరు ఎటువైపు ఏ పదార్థాన్ని ఉంచారు అన్నదాన్ని బట్టి ప్రాధాన్యతా క్రమం నిర్ణయింపబడుతుంది. నా కుడి చేతి వైపు ఏది ఉందో ఆ కుడి చేతి వైపు ఉన్నదానికున్నంత ప్రాధాన్యత ఎడమ చేతి వైపు ఉన్నది కాదు అని అర్థం. ఇప్పుడు అమ్మవారికి కుడి చేతి వైపు లక్ష్మి సరస్వతీదేవి ఉంది, ఎడం చేతి వైపు లక్ష్మీదేవి ఉంది. అంటే సరస్వతీదేవి కన్నా లక్ష్మీదేవి తక్కువ అని అన్వయం చేయకూడదు అక్కడ ప్రాధాన్యత. అంటే ఈవిడ అనుగ్రహం లేని ఈవిడ అనుగ్రహం ప్రమాదకారి. ఎందుచేత నా దగ్గర కొన్ని వేల కోట్ల ఆస్తి ఉంది, కానీ సరస్వతీ కటాక్షం లేదు, అక్షరం ముక్క రాదు, ఒక అంకె తెలియదు, కూడడం రాదు, తీసివేయడం రాదు, సంతకం పెట్టడం కూడా రాదు. ఇప్పుడు నేను ఎవరి మీద ఆధారపడాలి? పిల్లలు చూస్తే చాలా చిన్నవాళ్ళు, భార్యకి చూస్తే నాకన్నా సరస్వతీ కటాక్షం. ఇప్పుడు ఇంత ఆస్తి ఉంది, నేను ఎవరినో నమ్ముతాను, వాడు వచ్చి అయ్యా ఇలా ఇలా రాశానండి, మీ వేలిముద్ర వెయ్యండి అంటాడు, వేస్తాను. కానీ మనసులో భయం, వాడు ఏం రాశాడో, నేను వేలిముద్ర వేశాను. ఇప్పుడు నేను నాకు పిల్లలు పుడితే వాళ్ళకి నేను మొదట చెప్పే విషయం ఏమిటి? ఒరే నాలా డబ్బు సంపాదించడం కాదురా, ముందు నాలుగు అక్షరాలు నేర్చుకోండిరా. సరస్వతీ కటాక్షం లేని లక్ష్మీ కటాక్షం భయహేతురా, భయం వేస్తుంది ఏమైపోతుందో ఈ ఐశ్వర్యం అని, ఎవడేం చేస్తున్నాడో అని భయం. రెండు, సరస్వతీ కటాక్షం లేదు, దేనికోసం ఖర్చు పెట్టాలో తెలియదు, దేనికి దానం చెయ్యాలో తెలియదు. శాస్త్రీయమైన ఆలోచన లేకుండా దానం చేశారనుకోండి అది పుణ్యహేతువు కాదు. పాత్రత నిరిగి దానం చెయ్యాలి, అపాత్రునకు దానం చేయడానికి వీల్లేదు. పాత్రత నిరిగి దానం చెయ్యాలంటే వాడు పాత్రుడు అని తెలియాలి అంటే, అర్హుడు అని తెలియాలంటే సరస్వతీ కటాక్షం ఉండాలి. ఇప్పుడు సరస్వతీ కటాక్షం ఉంది, ఎన్ని వేల కోట్లు నీకుంటే భయం? ఏమీ భయం లేదు. నీ ఆస్తి అంతా నువ్వు చూసుకుంటావు, ఏం రాశారో చూస్తావు, నీకెంతుందో చూడగలవు, కూడగలవు, తీయగలవు, భాగహారం చెయ్యగలవు, నేను ఎందులో పెట్టుబడి పెడతాను, నాకు ఎంత వస్తుంది మాట్లాడగలవు, చూసుకోగలవు, అన్ని విషయాలు తెలుసుకోగలవు, హాయిగా నిద్రపోగలవు, కడుపు నిండా తినగలవు. రెండు, లక్ష్మీ కటాక్షం బాహ్యంలో కనపడక్కర్లేదు. ఆయనకి పైకి ఆస్తి చూడ్డానికి ఏమీ లేదు, పెద్ద అంతఃపురం లేదు, ఆయనకో సొంత కారు లేదు, ఆయనకేం మణిమాణిక్యాలు లేవు. కానీ సరస్వతీ కటాక్షము ఎవడికి ఉన్నదో వాడు పొందిన లక్ష్మీ కటాక్షము అనన్య సామాన్యము, అంత భోగాన్ని పొందుతాడు. అదే లక్ష్మీ కటాక్షం. మీకొక్క ఉదాహరణ చెప్పాలంటే, మీకొక్క నాలుగు ప్రశ్నలకి జవాబులు చెప్తే నేను ఎక్కడ కూర్చున్నాను? విశాలమైన వేదిక మీద ఒక కుర్చీలో కూర్చున్నాను. మీ అందరూ నాకన్నా కిందెందుకు కూర్చున్నారు? మీ అందరికీ నాకన్నా ఆస్తి తక్కువయ్యా? మరి నన్ను ఎందుకు పైన కూర్చోబెట్టి మీరు కింద కూర్చున్నారు? అంటే నేను మీ యొక్క ప్రశ్నలకు కొన్నింటికి జవాబు చెప్తాను కాబట్టి ఆ సరస్వతికి నమస్కారం చేసి నాకు ఉన్నత స్థానం ఇచ్చారు. ఇది లక్ష్మీ కటాక్షం కాదా? ఇది వైభవం కాదా? వైభవం ఎందుకు వచ్చింది? సరస్వతీ కటాక్షం వల్ల వచ్చింది. నేను ఎక్కడో ట్రాఫిక్లో ఇరుక్కుపోయి గంట సేపు ఆలస్యం అయ్యాను, మీరందరు ఎందుకు ఓపిక పట్టి కూర్చున్నారు? వాడు చెప్పేది విందామని. నా గురించి చెప్పుకుంటున్నానంటే మీలో ఒకడు వస్తాడా ఈ సభకి? రారు. భగవతి గురించి చెప్తానంటే వస్తారు. అంటే సరస్వతీ కటాక్షము లక్ష్మీ కటాక్షమునకు తనంత తాను హేతు. తెలిసి తెలియని వాళ్ళు సరస్వతి లక్ష్మీ ఓ చోట ఉండరంటారు. ఎందుకంటారో తెలుసా ఆ మాట? వాళ్ళ అన్వయం వేరు. వాళ్ళంటారు శ్రీమన్నారాయణుడి యొక్క నాభికమలంలోంచి బ్రహ్మగారు పుట్టారు. ఇప్పుడు ఆ నాభికమలంలోంచి పుట్టినటువంటి బ్రహ్మగారు నారాయణుడికి ఏమవుతాడు? కొడుకు. నారాయణుడికి కొడుకైతే నారాయణుడి భార్య లక్ష్మికి ఏమవుతాడు? కొడుకు. ఆ కొడుకు బ్రహ్మ అయితే బ్రహ్మకి భార్య సరస్వతి ఏమవుతుంది? కోడలవుతుంది. లోకంలో నానుడు ఏమిటంటే అత్తా కోడలకి పడదు, అత్తా కోడలు ఎప్పుడూ వేరు కాపరాలు ఉంటారు, ఎప్పుడూ కలిసి ఉండరు. అందుకని అత్తా కోడలు ఓ చోట ఉండరు కాబట్టి సరస్వతి లక్ష్మి ఓ చోట ఉండరు అని సిద్ధాంతీకరిస్తారు. అత్తగారి కోసం బెంగ పెట్టుకుని పురిటికి వెళ్ళని కోడలు నాకు తెలుసు. కోడలి కోసం బెంగ పెట్టుకుని కోడల్ని చూడకుండా ఉండలేక పరుగులు తీసిన అత్తమామలు నాకు తెలుసు. అసలు ఏ ఇల్లు గౌరవింపబడుతుంది? ఎక్కడ అత్తా కోడలు దెబ్బలాడుకోకుండా కలిసిమెలిసి ఉంటారో ఆ ఇంటినే ఆదర్శప్రాయం అని చెప్తాం. ఆ ఇంట్లో చూడండి అత్తా కోడళ్ళు ఎలా ఉంటారో, తల్లి కూతుళ్ళల్లా ఉంటారంటాం. అది ఆదర్శప్రాయం అంటాం. అంతటి సంస్కృతిని నేర్పవలసిన తల్లులు లక్ష్మీ సరస్వతి ఎందుకు దెబ్బలాడుకుంటారు? వాళ్ళు దెబ్బలాడుకోరు, మనకున్న అవగుణాలు తీసుకెళ్లి వాళ్ళ ఎందు కూడా ఆరోపించడం. కాబట్టి సరస్వతి లక్ష్మి ఒక చోట ఉండరన్నది తప్పు. కానీ మూర్తులను ఆక్రమంలో ఎందుకు పెడతామంటే, అమ్మా నీ అనుగ్రహం చేత కుడివైపు ఉన్న సరస్వతి నాకు ముందు కావాలి, ఆవిడ అనుగ్రహం కలిగి లక్ష్మీ అనుగ్రహం కలగాలి. కలిగితే ఈ సరస్వతీ కటాక్షం వలన ఈ లక్ష్మీ కటాక్షాన్ని ధైర్యంగా, భయం లేకుండా, ధార్మికంగా ఉపయోగించుకొని ధర్మకార్యాలకు వినియోగించి ఇక్కడ అక్కడ సముచితమైనటువంటి స్థానాన్ని నేను పొందగలుగుతాను. ఇది లేని లక్ష్మి భయం. లక్ష్మి లేని సరస్వతి అసలు ఉండదు. లక్ష్మీదేవి కటాక్షం లేని సరస్వతీ కటాక్షం అన్న మాట లోకంలో లేదు. ఉండి తీరుతుంది సరస్వతి. విద్వాన్ సర్వత్ర పూజ్యతే, విద్వాంసుడైన వాడు సర్వత్ర పూజింపబడతాడు. ఎక్కడో ఒక చోట రెండు చోట్ల ఉండదు, అన్ని చోట్ల పూజింపబడతాడు. నాలుగు ఉపన్యాసాలు చెప్పిన నేనే రైలు ఎక్కితే ఒక్కొక్కసారి నేను రైలు దిగేటప్పటికి రెండు బుట్టల పళ్ళు పట్టుకెడతాను. ఎందుకని? రైలు బండెక్కినా పూజ్యత లభించింది, విద్వాంసుడనైనందుకు కాదు, నాలుగు ఉపన్యాసాలు చెప్పినందుకు. ఇక విద్వాంసునకు గౌరవం లేకుండా ఎందుకుంటుంది? అందుకే కుడిపక్క సరస్వతిని, ఎడం పక్కన లక్ష్మిని అమ్మవారికి ఉంచి అమ్మవారిని సేవిస్తారు. అలా ఉంటుందని నేను చెప్పడం కాదు, వ్యాసుడే చెప్పాడు. శంకర భగవత్పాదులు కూడా ఇదే మాటని సరస్వత్యా లక్ష్మ్యా విధిహరి సపత్నో విహరతే అంటూ సౌందర్యలహరిలో చెప్పారు. సరస్వత్యా అని మొదట సరస్వతీ కటాక్షమే మాట్లాడారు. కారణం లక్ష్మిని కించపుచ్చడం కాదు, సరస్వతీ కటాక్షం లేని లక్ష్మీ కటాక్షం అభ్యున్నతికి కారణం కావచ్చు కాకపోవచ్చు, సరస్వతీ కటాక్షం ఎప్పుడూ అభ్యున్నతికి హేతువు. ఇందుకోసమని ముగురమ్మలని ఉంచినప్పుడు మధ్యలో కామాక్షి లలితాపరాభట్టారిక నుంచి ఆమెకి కుడివైపు సరస్వతి నుంచి, ఆమెకు ఎడమవైపు లక్ష్మీదేవి నుంచి పూజిస్తారు. మీరు ఇప్పుడు ఆ క్రమం గురించి సక్రమంగా అర్థం చేసుకుంటున్నారు అనుకున్నానమ్మా. మంచిది.